హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను ఆనియన్ పరోటా ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే చూపిస్తున్నా అండి. మరి ఈ వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా నా వీడియోకైతే ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. మరి ఈ ఆనియన్ పరాటా రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకైతే ఒక్క కామెంట్ ద్వారా అయితే తెలపండి. ఓకేనా? మరి ఈ వీడియో అయితే చూసేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక ప్లేట్ అయితే తీసుకోవాలి. ప్లేట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు గోధుమ పిండి అయితే తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. తర్వాత పిండి అయితే కొంచెం దూరం అనుకొని ఇప్పుడు ఇందులో వేడి వేడి ఆయిల్ అయితే పోసుకోవాలండి. వేడి వేడి ఆయిల్ లేకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర నెయ్యి లేదు కాబట్టి నేనైతే ఇక్కడ వేడి వేడి ఆయిల్ అయితే పోసుకుంటున్నా. ఒక స్పూన్ అయితే పోసుకున్న తర్వాత ఇంకా చేయి పెట్టొద్దండి, చేయి పెడితే కాలుతుందని ఇంకా పిండి అయితే నూనె మీద అయితే ఈ విధంగా అయితే వేసేసుకుంటున్నా. తర్వాత మెల్లమెల్లగా అయితే పిండి మొత్తం అయితే కలిసేటట్లయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చూసిండ్రా, పిండి ఇట్లా ముద్దలాగా అయితే ఇట్లా కావాలండి. ఇట్లయితే ఇప్పుడు మంచిగా నూనె అయితే మంచిగా సరిపోయిందని అర్థము. తర్వాత ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి అయితే కలుపుకోవాలి. మంచి సాఫ్ట్గా వచ్చేటట్లయితే చపాతీ పిండి అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. చూసిండ్రా, ఇప్పుడు పైనంగా పిండి ఆరిపోకుండా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా అప్లై చేసుకున్న తర్వాత ఒక 10-15 నిమిషాలు మూత పెట్టుకొని పక్కనైతే ఉంచుకోవాలి. పిండి నానితే మంచిగా పరాటా అనేది మంచిగా అయితే వస్తుంది. తర్వాత అది పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే నేను చిన్న ఉల్లిగడ్డలు ఒక 5 అయితే తీసుకున్నా. పెద్ద సైజు ఉల్లిగడ్డలు ఒక 3 అయితే సరిపోతాయి. నేను నా దగ్గర చిన్నవి ఉన్నాయి కాబట్టి నేనైతే ఒక 5 ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నా. తర్వాత వీటిని పొట్టు తీసేసుకొని ఇంకా శుభ్రంగా కడుక్కున్న తర్వాత చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి ఉల్లిగడ్డలు. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు ఒక గిన్నెలకైతే తీసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెము కొత్తిమీర అయితే వేసుకోవాలి. తర్వాత వాము వేసుకోవాలి.
తర్వాత ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల శనగపిండిని ఫ్రై చేసుకున్నా అండి. ఇప్పుడు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో అయితే వేసేసుకోవాలి. శనగపిండి లేకుంటే పుట్నాల పొడి ఉంటుంది కదా, పుట్నాలు కూడా మిక్సీ పట్టుకొని అయితే వేసేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఇందులో ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. నా దగ్గర ధనియాల పౌడర్ లేదు కాబట్టి ధనియాలు వేయించుకొని ఇంకా బరకగా అయితే దంచుకొని అయితే వేసుకుంటున్నా. తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెము పసుపు కూడా వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. తర్వాత ఇంకా ఈ స్టఫింగ్ అనేది మొత్తం అయితే కలుపుకోవాలి చేతితోటి. ధనియాల పౌడరు, శనగపిండి ఇంకా ఇవన్నీ ఉల్లిగడ్డలకు పట్టేటట్లయితే మంచిగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో శనగపిండి ఎందుకు వేసుకోవాలనంటే మనం స్టఫింగ్ ఈ విధంగా చేతితోటి ఇట్లా కలుపుతుంటే ఉల్లిగడ్డల వాటర్ లీక్ కాకుండా శనగపిండి అనేది పీల్చుకుంటుంది. అందుకోసమని నేను శనగపిండి అయితే వేసుకున్నా. శనగపిండి లేకుంటే పుట్నాలు ఉంటాయి కదా, పుట్నాలు పొడి పెట్టు, ఇంకా పుట్నాల పొడి కూడా అయితే వేసుకోవచ్చండి. ఈ రెండిట్లలో ఏది వేసుకున్నా ఏం కాదు. పరాటా చేసేటప్పుడు చినిగిపోకుండా ఉండాలంటే ఇదైతే కంపల్సరీ అయితే వేసుకోవాలి. ఇంక ఈ విధంగా ఇదైతే స్టఫింగ్ అయితే రెడీ చేసి పెట్టినాం. ఇంక ఇదైతే పక్కనైతే ఉంచుకుందాము. తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంటుంది కదా, ఇదైతే మంచిగా అయితే నానిపోయింది. ఇంకా ఇప్పుడు ఇందులో అయితే 3 పరాటాలు అయితే చేస్తున్నా నేను. ఇంకా ఇప్పుడు పిండిని అయితే ఇంకా ఈ విధంగా చేతితోటి అయితే మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత మనకు చపాతీకి పిండికి ఎంతైతే సరిపోతాయో 3 అంటే 3 పరాటాలు చేయాలి కదా, వాటికైతే 3 అయితే సపరేట్గా అయితే చేసేస్తున్నా పిండిని. తర్వాత ఒక్కో పిండి ముద్దను తీసుకొని ఇంకా ఈ విధంగా అయితే గట్టిగా అయితే చేతితోటి అయితే ఇట్లా రౌండ్గా అయితే అనుకోవాలి. తర్వాత పొడి పిండిలో ఇంకా ఒకసారి ఈ విధంగా రెండు వైపులా అయితే పొడి పిండి కలిసేటట్లయితే ఈ విధంగా అయితే అనుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం చపాతీ కర్ర అయితే తీసుకోవాలి. తీసుకొని దాంతో అయితే మనం పూరి ఎంతైతే చేసుకుంటామో అంతే సైజులో అయితే ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. ఇంకా ఈ విధంగా పూరిలాగా అయితే చేసుకున్నాం కదా, ఇప్పుడు చేతులకు అయితే తీసేసుకొని ఇంకా ఈ విధంగా అయితే చేతులు అయితే పెట్టుకోవాలి. తర్వాత మనం స్టఫింగ్, ఆనియన్ స్టఫింగ్ అయితే వేసుకున్నాం కదా, ఇదైతే ఒక 2 స్పూన్లు అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేను ఇప్పుడు వీడియోలో చూపించినట్లుగా అయితే అనుకోవాలి. తర్వాత పైనంగా అయితే పొడి పిండి వేసుకొని ఇంకా ఈ విధంగా చపాతీ కర్రతోటి అయితే చపాతీలు అయితే వేసుకోవాలి. సారీ, చపాతీ అని అంటున్నా, పరాటా అయితే వేసుకోవాలి. ఆనియన్ పరాటా చాలా బాగుంటుందండి. అసలు లోపల స్టఫింగ్ అస్సలు లీక్ కాకుండా అయితే ఉంటుంది. చూడండి, మీకే అర్థమవుతుంది.
ఇంక ఇప్పుడు పరాటా అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పిండిని ఈ విధంగా అయితే దులుపుకొని ఒక ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. తర్వాత నేను రెండవది కూడా అయితే ఇట్లనే వేసి పెట్టుకుంటాను చూడండి. ఇంకా ఈ విధంగా నేను 3 పరాటాలు అయితే చేసిన అండి. ఈ పిండితోటి ఈ స్టఫింగ్ తోటి అయితే కరెక్ట్ 3 పరాటాలు అయితే నాకు కరెక్ట్గా అయితే సరిపోయినాయి. నేను వీడియోలో అయితే 2 మాత్రమే చూపించిన, వీడియో లెంత్ అవుతుందని. తర్వాత ఇప్పుడు పెనం అయితే వేడి చేసుకోవాలి. పెనం బాగా వేడెక్కాలండి. బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు పరాటా అనేది వేసుకుంటున్నా. పరాటా రెండు వైపులా కొంచెం కాల్చుకున్న తర్వాత మళ్ళీ తిప్పేసుకొని పైనంగా అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. మనం ముందే ఆయిల్ పెట్టుకోవద్దండి పెనానికి. పరాటా రెండు వైపులా లైట్గా కాలిన తర్వాత అప్పుడు వేడి చేసుకొని ఇప్పుడు పెనం మీద అయితే రెండు వైపులా నూనె పెట్టి కాల్చుకోవాలి. చూసారా, పరాటా అయితే మంచిగా అయితే రెడీ అయిపోయింది. తర్వాత దీన్ని అయితే ఒక ప్లేట్లకు అయితే తీసేసుకుంటున్నా. ఇంకా ఈ విధంగా నేను రెండో పరాటా కూడా అయితే కాల్చుకుంటున్నా. ఫస్ట్ అయితే పరాటా వేసిన తర్వాత రెండు వైపులా లైట్గా అయితే కాల్చుకోవాలి. తర్వాత ఆయిల్ పెట్టి ఇంకా కాల్చుకోవాలండి. ఆయిల్ లేదంటే నెయ్యి ఉంటే నెయ్యితోటి కూడా కాల్చుకోవచ్చు. నా దగ్గర నెయ్యి లేదు కాబట్టి నేను ఆయిల్ తోటి రెండు వైపులా అయితే కాల్చుకుంటున్నా. చూడండి, నిజంగా చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా నేను ఈ పిండికి ఈ స్టఫింగ్కి అయితే 3 పరాటాలు అయితే తయారు చేసిన. ఇంతేనండి ఆనియన్ పరాటా ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసిండ్రు కదా. మరి ఈ ఆనియన్ పరాటాకి కాంబినేషన్గా చట్నీ, ఏ చట్నీ అయినా బాగుంటుంది. ముఖ్యంగా అయితే పెరుగు చట్నీ అయితే బాగుంటుందండి. ఇందులోకి ఆనియన్స్ రోల్స్ చేసుకుంటూ పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. తింటుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఓకేనండి, నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.